హోటల్ మేనేజ్మెంట్కి వచ్చేసరికల్లా ఖచ్చితంగా English కావాలని బయట ఒక అపోహ ఉంది.
ఉంది.
అలా English రాలేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
English రాలేని వాళ్ళే ఎక్కువ వస్తారు. పేదవాళ్ళు అంటేనే English పుట్టలేదు కదా.
అవును.
సో వాళ్ళకి English రాదనేది మనకు తెలుసు. అందువల్ల దాన్ని వాళ్ళని బెదిరిస్తే ఉపయోగం లేదు.
అవును.
English రాలేదు కదా, నువ్వు ఎందుకు ఈ చదువు ఎందుకు అని చెప్పడం కూడా తప్పు.
బెదిరిస్తే రాదు. అవును.
సో నేను అటువంటి మాట ఎవరికి ఎప్పుడు చెప్పను. భాష అనేదాన్ని అది తనంతనే వచ్చినట్టు చేస్తాం.
ఓకే.
వాడికి తెలియకుండానే వచ్చినట్టు చెయ్యాలి. ఇప్పుడు కాలేజీకి వచ్చేస్తాడు.
సార్.
ఇప్పుడు వంటని బేసిక్ నేర్పాము. ఎలా వంటవాడుగా నువ్వు తయారవ్వాలి. వంటవాడు అంటే షెఫ్ అని English చెప్తాం.
అవును.
ఒక షెఫ్ లాగా అవ్వాలంటే ఈ బేసిక్ అండి, ఇలాగ ఉండాలని. ఇప్పుడు అందులోని English పదాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
ఏప్రన్ అంటాం, షెఫ్ కోట్ అంటాం, షెఫ్ క్యాప్ అంటాము.
అవును. అవును.
ఇవన్నీ Teluguలో చెప్పలేము.
అవును. ఇదంతా English.
అదంతా English పదాలే కదా.
అవును సార్.
సో ఆ పదం నేర్చుకుంటే అది English ఉంటది.
అవును.
సో ఇలాగా వంట సామాన్లు కానీ, వంట ఇంగ్రీడియంట్స్ కానీ, ఇవన్నీ పేర్లు కూడా ముఖ్యంగా English నేర్చుకుంటారు.
ఓకే. ఓకే.
దాంతో పాటు కాన్వర్సేషనల్ English, అది ప్రత్యేకంగా వాళ్ళకి టీచర్ని బట్టి నేర్పుతుంటాం కాలేజీలో.
ఓకే.
వంట ఎలా నేర్పుతామో బిగినింగ్ నుంచి అలాగే వాడికి టీచింగ్తో పాటు స్పెషల్ టీచర్ని పెట్టి వాడికి బేసిక్ కాన్వర్సేషనల్ English అంటాం.
ఓకే.
భయపడకుండా తడబడకుండా నువ్వు చిన్న చిన్న మాటలు ముందు నేర్చుకో.
ఆహా సార్.
పెద్ద కాన్వర్స్ మాట్లాడేయాలి అని ఆతృత వద్దు.
ఓకే.
చిన్న చిన్నగా మాట్లాడు, సెంటెన్స్ని కలుపు.
ఓకే.
వంటని ఎలాగ ముందు కట్ చేసుకుని తర్వాత పొయ్యిలో వేస్తామో అలాగే మనం చిన్న చిన్న మాటలతో మొదలు పెడతాం అని టీచర్స్ కూడా అలా ఎంకరేజ్ చేస్తారు.
ఓకే. ఆహా సార్.
చిన్న చిన్న సెంటెన్స్తో మొదలు పెడతారు. వాళ్ళకు వచ్చినట్టు వాళ్ళకి నచ్చిన విధానంగా వాళ్ళకి భయం లేకుండా నేర్పడం మొదలు పెడతారు.
ఆహా.
ఆ నేర్పు ప్లస్ ఈ పదాలంతా ఎక్కువ English ఉండడం, ఈ రెండు కలిసి వాడు మొదట్లో వచ్చి జాయిన్ అయినప్పుడు కొంచెం భయం ఉండేది.
అవును.
చివరికి వాడికే నమ్మకం వచ్చేస్తుంది.
ఓకే.
ఇంతే కదా, ఇది మనం మేనేజ్ చేస్తాం.
ఓకే.
English అయితే మేనేజ్ చేయగలను నేను, నేను మేనేజ్ చేసుకోగలను.
కాన్ఫిడెంట్ వస్తుంది. ఓకే.
ఏమి ఇదే కదా ప్రశ్న అడుగుతారు, నేనేం చేస్తున్నాను కదా అడుగుతారు, అది English చెప్పడం నాకు వచ్చు ఇప్పుడు.
ఓకే.
ఆ కాన్ఫిడెన్స్ లెవెల్కి వంట ఎలాగా తయారు చేసుకుని నేర్చుకున్నాడో ఈ కాన్ఫిడెన్స్ కూడా దానితో పాటు వచ్చినట్టు మనం తయారు చేసినప్పుడు వాడికి క్రమంగా ఫియర్ పోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
నెమ్మది నెమ్మదిగా వాడు ఆ భయాన్ని పోగొట్టుకుంటాడు.
ఓకే.
వాడికి ఇంకా అది ఒక సమస్యలాగా ఉండదు. At the end of the year ఒక 8 నెలలు మనతో ఉన్నాడంటే వాడు కాన్ఫిడెన్స్ లెవెల్ని స్లోగా పెంచుతుంటాం.
Okay. ఓకే.
వాడికే తెలియకుండా అది ముందుకు వచ్చేస్తుంది.
సార్.
చివరికి వంట నేర్చుకున్న వాడికి వంట నేను చేయగలననే ధైర్యం ఎలాగ వస్తుందో అలాగే లాంగ్వేజ్ మేనేజ్ చేయగలను, నా వల్ల అవుతుంది, నా వల్ల అవుతుంది అనే నమ్మకం వాడికి వచ్చినట్టు చేస్తాం.
ఓకే. సైమల్టేనియస్గా రెండు నేర్పించేస్తారు. ఓకే.
అందువల్ల వాళ్ళు కాన్ఫిడెంట్గా వెళ్తారు, భయం లేకుండా వెళ్తారు.
Okay. ఓకే.
భాష నాకు రాదని ఇనిషియల్లో భయం ఉండడం సహజం, కానీ సహజాన్ని క్రమంగా పోగొడతాం కాబట్టి వాడు దానికి జడవడు, రాలేదు భాష రాలేదని.
ఓకే. ఓకే.
అందుకే అందరూ జాయిన్ అవ్వచ్చు. పేద విద్యార్థులైనా English రాదు ఆ పోకంతా ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే.
సార్, ఇప్పుడు మన ఇండియాలో కానీ లేకపోతే మన కాలేజీలో కానీ నేర్చుకున్న ఫుడ్స్ వేరు ఉంటుంది, వేరే దేశాలకు వెళ్ళేసరికల్లా అక్కడ ఫుడ్ హ్యాబిట్స్ వేరు ఉంటుంది. మరి ఇక్కడ నేర్చుకున్న ఈ చెఫ్ అక్కడికి వెళ్ళేసరికల్లా ఆ ఫుడ్స్ చేయాలంటే ఎట్లా సార్?
ఆ ఫుడ్ ఇక్కడే నేర్పుతాం. విదేశాల వంట అంతా ఇక్కడే నేర్పుతాం. కాలేజీలోనే విదేశాల వంట అంతా బేసిక్ నేర్పేస్తాం.
ఓకే.
విదేశాల ఫుడ్ అంటే ఇండియన్, చైనీస్, కాంటినెంటల్ అంటాం కదా.
ఓకే.
కాంటినెంటల్లో ఏ ఏ దేశాలు ఉంటాయి, యూరోప్లో, అమెరికాలో ఏమి దేశాలు ఉంటాయి, ఆ వంటలు ఏంటంటే వాటిని ఆ ఐటమ్ అంతా తెచ్చి ఇక్కడే Local మార్కెట్లో, ఇప్పుడు వైజాగ్లో కూడా అటువంటి కాయగూరలు అన్నీ దొరుకుతున్నాయి.
Okay. Okay. ఓకే. Okay. ఓకే.
సో వాళ్ళు తినే తిండి, వాళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ తెచ్చి మనం వాళ్ళకు నేర్పడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు విదేశాలకు వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళు ఎలా చేస్తారనే ఆ చిన్న మార్పే వాళ్ళకి కావాలి.
ఓకే.
ఇక్కడ బేసిక్ వాళ్ళు థియరిటికల్గా వాళ్ళు వంట ఇది, వాళ్ళు ఇవి తింటారు, ఇలా ఉడికించుకుంటారు అని ఇక్కడ నేర్పుదాం. కానీ ఒరిజినల్గా వాళ్ళకి ఏమి కావాలనేది ఇక్కడ ముందే చూసాడు కదా.
అవును.
వాళ్ళ ఇంగ్రీడియంట్స్ ఇవి, Western ingredients అంటే ఇవి, వాళ్ళు వాడే సెలరీ, లీక్స్, ఇలాంటి పేర్లంతా వాళ్ళు చెప్తాం.
Okay. Okay. Okay.
చెప్తే వాడికి ఆ బేసిక్ ఇంగ్రీడియంట్ గురించి అవగాహన ఇక్కడికి వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు అక్కడికి వెళ్తే వాళ్ళు ఏ రుచి అడుగుతున్నారు, ఎంతవరకు కుక్ చేయాలనుకుంటున్నారు అనేది అక్కడికి వెళ్ళిన వాళ్ళు కొంచెం ట్రైనింగ్ ఇస్తారు. ప్లస్ ఇక్కడ కొంచెం బేసిక్ ఉంది కాబట్టి రెండు టాలీ అయ్యి కొంచెం ఫాస్ట్గా పికప్ చేసుకుంటాడు.
ఓకే. టోటల్గా ఏ కంట్రీకి సంబంధించిన ఫుడ్ అయినా ప్రతి కంట్రీకి సంబంధించిన ఫుడ్ మీద మినిమం అవగాహన అన్నది ఇక్కడ ఇస్తారు.
ఇక్కడ ఇస్తాం అన్ని ఇంగ్రీడియంట్స్ గురించి, చైనీస్ అయినా కాంటినెంటల్ అయినా ఏదైనా వాళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ పేరేంటి, వాళ్ళు ఎంతవరకు ఉడికించుకుంటారు, ఎంత రుచి కావాలని కోరుకుంటారు, Exact మనం తెలియలేం.
Okay. Okay.
కానీ వాళ్ళ ఇంటి వంట ఎలాగో మనకు తెలియదు, ఎవరికైనా తెలియదు.
ఓకే. ఓకే. ఓకే.
సో అది అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది.
ఓకే.
కానీ ఇక్కడ బేసిక్స్ వచ్చేస్తుంది.
ఓకే.
వీళ్ళ ఊరు తిండి అంటే ఈ పేరు, వీళ్ళ ఊరు ఇంగ్రీడియంట్ అంటే ఇవి.
ఓకే. ఇంగ్రీడియంట్స్ కూడా మారుతూ ఉంటాయా సార్?
ఇంగ్రీడియంట్స్ మారుతాయి కదా, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషల్ ఇంగ్రీడియంట్స్.
అంటే ఇప్పుడు సాల్ట్, పెప్పర్ ఇవన్నీ ఎక్కడికి వెళ్తే?
సాల్ట్ పెప్పర్ కామన్ గా ఉంటాయి.
ఓకే.
అందులో వేసిన స్పైసెస్, అలాగే గ్రీన్ వెజిటబుల్స్, ఇవన్నీ ఆ ఊర్లో ఏం దొరుకుతుందో అదే కదా దొరుకుతాయి.
ఓకే. ఏమైనా కొంచెం ఏమైనా చెప్పగలుగుతారు?
అదే కదా చెప్పాను, సెలరీ, లీక్స్, మార్జరం, ఇలాగ స్పైస్ పేర్లు వాళ్ళు మనం కర్రీ లీవ్స్, కొరియాండర్ అదంతా వేసి కదా దానికి రుచి తెస్తాం.
అవును.
అలా రోజ్ మేరీ, ఇవన్నీ ఇప్పుడు చీసెస్, రకరకాల చీసెస్, ఇదంతా మనం వాడలేదు.
ఓకే. ఓకే.
వాళ్ళ ఊర్లో చెడ్డార్ చీజ్ అంటారు, రాక్ ఫుడ్ చీజ్ అంటారు.
ఓకే.
ఇలా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది.
సార్, ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇప్పుడు మీరు తీసుకొచ్చి దాంతోనే ప్రాక్టికల్ కూడా చేస్తారా సార్ మీరు?
అన్నిటినీ తెస్తాం మనం హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ అన్నింటిలో తప్పకుండా గవర్నమెంట్ కాలేజీలు ఇవన్నింటినీ తెచ్చి చూపిస్తాం.
ప్రాక్టికల్ గా తీసుకొచ్చి వాటితోనే ఫుడ్ మీకు ప్రిపేర్ చేయించి ప్రాక్టికల్ చూపిస్తారు మీరు.
అవును.
ఏదో టీవీలో వేసి లేకపోతే వీడియో చూపించి చెప్పరు.
డెమాన్స్ట్రేషన్ కూడా కాదు, వాళ్ళ చేతిలోనే చేయిస్తారు. అన్ని ఇంగ్రీడియంట్ తప్పకుండా ఎక్కడ ఉండి దొరికినా రప్పించుకొని, హోటల్ లాగే దొరకలేకపోతే ఎవరి దగ్గర ఎక్కడైనా ఇప్పుడు ఆన్లైన్ లో దొరుకుతున్నాయి కదా, మనం ఆర్డర్ చేసుకోవచ్చు కదా.
అవును, అవును.
దొరకలేని వస్తువుని ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసి తీసుకొస్తాం.
గవర్నమెంట్ కాలేజీలో తక్కువ ఫీజు ఎంత సార్ మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఫీజు?
ఎస్, ఆన్లైన్లో ఆర్డర్. మనం వైజాగ్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఆల్మోస్ట్ హోల్ ఇండియాలోని cheapest fees. Andhra government maintains that standard.
Okay
మనం 30,000 ఇప్పుడు ఒక 1.5 year కోర్సుకి ఫీజుగా ఛార్జ్ చేస్తాము.
ఓకే
ఈ 30,000 అనేది సేమ్ కోర్సుకి సేమ్ స్టాండర్డ్కి ఇండియాలో ఉన్న ఇతర కాలేజెస్తో పోలిస్తే this is the lowest fees.
ఓకే okay
ఎలా లోయెస్ట్ ఫీజ్ అంటే తిరుపతిలో ఒక సెంట్రల్ గవర్నమెంట్ కాలేజ్ ఉంది, వాళ్ళు 1.5 year కోర్సుకి 1 lakh పైన ఛార్జ్ చేస్తారు.
okay
తమిళనాడులో ఎక్కడ గవర్నమెంట్ కాలేజ్ ఉన్నా వాళ్ళు 1 lakh పైన ఛార్జ్ చేస్తారు. 2 term fees
okay
30,000, 30,000, 60,000 hostel fees అంతా కలిపితే వాళ్ళకు 1 lakh పైన వెళ్ళిపోద్ది.
okay okay
ఇండియాలో ఎక్కడ కంపేర్ చేసినా మీరు దీన్ని కంపేర్ చేయొచ్చు. ఇక్కడ ఇచ్చిన స్టాండర్డ్కి వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్కి తేడా ఉంటుంది. ఇక్కడ హై స్టాండర్డే ఇస్తున్నాం ఒకటి, ఫీజు మాత్రం లోయర్గా తీసుకుంటున్నాం. అందులోనే వాళ్ళు ఇప్పుడు ఆ ఫీజు అంతా వాళ్ళ మీదే ఖర్చు పెడుతున్నాం.
ఓకే
ఈ ఫీజు అనేది గవర్నమెంట్ జీతం వస్తుంది స్టాఫ్కి.
ఓకే
ఈ ఫీజు ఎందుకంటే వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ చేయడానికి, వంట చేయడానికి, వాళ్ళు భోజనం పెట్ట afternoon మీల్ పెట్టడానికి, ఇవన్నింటికి కలిపి ఆ ఫీజు వర్తిస్తుంది.
ఓకే. సార్, ఇప్పుడు మీరు 40 years నుంచి గవర్నమెంట్ కాలేజీలో బోధనా రంగంలో ఉన్నారు. మీరు ఈ 40 yearsలో గవర్నమెంట్ కాలేజీలో ఉండటం వల్ల మీరు ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొన్నారు సార్?
గవర్నమెంట్ కాలేజీలో ఉన్న సమస్య అంటే మ్యాక్సిమం స్టూడెంట్స్ ప్రైవేట్ కాలేజెస్కి కొంచెం హైఫై లెవెల్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు. మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ గవర్నమెంట్ సపోర్ట్తో వస్తున్నారు. మనకు బిగినింగ్లో స్కాలర్షిప్ అంతా ఉండేది, ఇప్పుడు లేటెస్ట్గా లేదు.
Okay
మళ్ళీ కోరుతున్నాం స్కాలర్షిప్ ఇవ్వాలని.
ఓకే
గవర్నమెంట్లో బిగినింగ్ 2010 దాకా స్టేట్ గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇచ్చేది.
ఓకే
స్కాలర్షిప్ తీసుకున్న పిల్లలు బాగా రూరల్ బ్యాక్గ్రౌండ్లో చూస్తారు.
ఓకే
ఇది గవర్నమెంట్ కాలేజ్ స్పెషాలిటీ. కానీ రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకు ఒక డ్రైవ్ ఉంటుంది. ఒక హయ్యర్ లెవెల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకు ఉన్న తేడా ఏంటంటే ఈ పిల్లలు తప్పకుండా సరే జాబ్కి వెళ్ళాలని ఒక తపన వాళ్ళు ఉంటుంది.
ఓకే ఓకే
కానీ వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ ఇన్పుట్ అనేది ఉండదు.
ఓకే
ఇది గవర్నమెంట్ కాలేజీలో సమస్య. కానీ కాలేజ్ దాన్ని అంతా వాళ్ళకి అందిస్తుంది.
ఓకే.
ఒక కాలేజీకి వాడు ఇలాంటి కాలేజీకి వెతుక్కుని అంటే మనం పబ్లిసిటీ చేయలేదు, ఏమీ చేయలేదు, కానీ వాడ వెతుక్కుని మన దగ్గరికి వచ్చాడంటే వాడు భవిష్యం మారిపోతుంది.
అవును. ఓకే
అలాగ మారిన వాళ్ళు ఒక్కరిద్దరు కాదు, జాయిన్ అయిన ప్రతి ఒక్కరు అదే మాట చెప్తారు.
ఓకే
నేను ఏ ఊర్లోనూ ఎక్కడి నుంచి ఉన్నాను, ఇప్పుడు దుబాయ్లో ఏ స్టేటస్లో ఉన్నాను.
ఓకే
సుబ్రహ్మణ్యం అనే అబ్బాయి దుబాయ్లో ఒక speciality restaurant gluten free
okay
బ్రెడ్ తయారు చేసి వాళ్ళ రెస్టారెంట్లో అన్ని ఫుడ్ గ్లూటెన్ ఫ్రీగా అమ్మే రెస్టారెంట్ అది. ఆ రెస్టారెంట్కి వీడే హెడ్.
సార్.
కెనడాలో గార్డన్ రామ్సే షెఫ్ అని వరల్డ్ ఫేమస్ షెఫ్ ఉన్నారు.
ఓకే.
టీవీలో అంత ప్రోగ్రామ్ వస్తుంది. ఆయన వరల్డ్ వైడ్ రెస్టారెంట్ నడుపుతున్నారు. ఆ రెస్టారెంట్లో రెస్టారెంట్ మేనేజర్ మనవాడు.
సార్.
ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత వాడే మాట్లాడేది అబ్బాయి.
ఓకే.
మాట్లాడి మీ మీ పాఠాలు బాగా గుర్తుంది, నేను మీకు ఎలాగైనా ఏదైనా చెయ్యాలి అన్నాను. ఏదైనా చెయ్యాలని, నాకేమి వద్దు బాబు, మీ గుర్తే చాలు అన్నాను.
<laughs>
ఇప్పుడు కెనడాలో ఉన్నాడు, రెస్టారెంట్ మేనేజర్గా ఉన్నాడు. సో ఇలాగ అన్ని చోట్ల ఉన్నారు, వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు. సో ఆ లెవెల్ అనేది గవర్నమెంట్ కాలేజీలో ఉన్న సంతృప్తి ఏంటంటే, బాగా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. మనం సరైన ఇన్పుట్ వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేరాలో అది వాడికి తెలీదు, మనకి తెలియదు. అంత పెద్ద అంతస్తుకి వెళ్ళి చేరుతాడు.
అంత పొటెన్షియాలిటీ ఉంది ఇందులో.
అంత పొటెన్షియాలిటీ అది మనకే తెలీదు.
ఓకే.
మనం స్టూడెంట్ ఇక్కడ చదివిన వాడు ఈ లెవెల్కి ఎదగలిగాడా అది వాడికి కూడా తెలీదు.
ఓకే. ఓకే.
తనలో ఇంత దుబాయ్కి వెళ్ళిన తర్వాత కూడా ఈ అబ్బాయి ఫోన్ చేస్తూనే ఉంటాడు, సార్ ఇంటర్వ్యూ ఎలా అటెండ్ అవ్వాలి, ఇలాగ అడిగితే ఏం చెప్పాలి అని అడుగుతారు, గైడెన్స్ అడుగుతారు.
ఓకే. ఓకే.
ఆ గైడెన్స్ ఇస్తూనే ఉంటాం. ఆ గైడెన్స్లో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు అలా. సో గవర్నమెంట్ కాలేజ్ అనేది ఆ పిల్లల ఎక్స్పెక్టేషన్ని పూర్తి చేసినట్టు ఉంటే అంతకన్నా మంచిదేం కాదు.
అవును.
అది ఫుడ్ క్రాఫ్ట్ ఇన్స్టిట్యూట్ విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో అది రూరల్ పిల్లలకి ఎక్కువ చేసింది. అది ఆ కాలేజ్ స్పెషాలిటీ. పిల్లలు అలా వచ్చినా సరే వాళ్ళని ఒక లెవెల్కి ముందుకు తీసుకెళ్లే శక్తి ఆ కాలేజీలో ఉంది. అందువల్ల దానికి పేరు.
సార్, ఈ 40 ఇయర్స్లో సిలబస్లో కానీ, ట్రైనింగ్లో కానీ, ప్రాక్టికల్స్లో కానీ ఎట్లాంటి మార్పులు తీసుకొచ్చారు సార్?
ఎక్కువ మార్పులు తీసుకొచ్చేమో. ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్లో ఒక స్పెషాలిటీ ఉందని ఏంటంటే ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి సిలబస్ని తప్పకుండా మార్చాలి అని సిలబస్ కమిటీ పెడతారు. 2000 నుంచి అది మొదలైంది. ఇయర్ 2000 నుంచి మొదలైంది. Year 2000, year 2005, year 2010, year 2020 ఇలాగ క్రమంగా సిలబస్ని అప్డేట్ చేసుకుని వచ్చారు. ఎందుకంటే ఇండస్ట్రీలో ఏ మార్పు వస్తుంది, వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పిల్లల దగ్గర, మన ఎటువంటి నాలెడ్జ్ అయితే వెంటనే వాళ్ళు హోటల్కి వెళ్ళి ఫిట్ అయిపోతారు. ఇదే స్పెషాలిటీ ఏంటంటే ఇదే. ఎప్పుడూ ఉన్న ఒకే సబ్జెక్ట్ చెప్పడానికి బదులు ఈ కాలేజ్ ఏం చేస్తుంది, తను ఇప్పుడు కొత్త తరానికి తగినట్టు మార్చుకుంటూ వస్తుంది. ఆ మార్పుని సిలబస్లోనూ ఇన్కార్పొరేట్ చేస్తుంది. ఇదివరకు హోటల్, ఇప్పుడు మీరు చెప్పేది ఏఐ వచ్చిందా, కంప్యూటర్ వచ్చిందా, ఒకప్పుడు కంప్యూటరే లేదు, కంప్యూటర్ నాలెడ్జ్ వెంటనే ఇన్కార్పొరేట్ చేస్తాం. ఒక కుక్ కంప్యూటర్ని ఎలా వాడుకొని కొత్త డిషెస్ నేర్చుకోవాలి, ఇంటర్నెట్ని ఎలా వాడుకోవాలి, ఇంటర్నెట్ని ఎలా ఉపయోగపరుచుకోవాలి, ఈ ట్రైనింగ్ అంతా వాటికి అందులోనే కలిపిస్తాం. అది కంప్యూటర్ వచ్చినప్పుడు. ఇప్పుడు లేటెస్ట్గా ఏదైనా మార్పు వస్తే అది వెంటనే సిలబస్లో కలిపేస్తాం.
ఇది కూడా నేర్చుకోవాలి అనేసి. అది కాకుండా ఒకప్పుడు సబ్జెక్ట్ చెప్పి వదిలేస్తారు. మన పాఠాలు ఎలా ఉందంటే ఇంటర్వ్యూ ఎలా అటెండ్ అవ్వాలి, ప్రెసెంటేషన్ ఎలా ఉండాలి, ఇదంతా కూడా పాఠాల్లో కలిపేసి. సో ఇలాగా సిలబస్ అప్డేషన్ అనేది ఎవ్రీ 5 ఇయర్స్ జరుగుతూ ఉంటుంది. అది మన కాలేజ్ చేస్తుంది. ఆ మార్పులకు తగ్గ హోటల్లో, ఇండస్ట్రీలో, సరౌండింగ్లో, వాతావరణంలో వచ్చిన అన్ని మార్పుల్ని కలిపి వాళ్ళకి నేర్పినట్టు, అది పాఠాల్లోనే ఉన్నట్టు ఏర్పాటు చేస్తున్నాం సిలబస్లో. సో సిలబస్ అప్డేషన్ ఇప్పుడు లేటెస్ట్ 2023లో జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఉన్నది లేటెస్ట్ సిలబస్.
ఓకే.
సో పాత పేరు ఫుడ్ ప్రొడక్షన్ అనే కోర్సుకి Advanced Trade Certificate Culinary Arts పెట్టారు.
ఓకే.
అందులో ఇంకా ఈ రోజు ఒక అబ్బాయి ఇండస్ట్రీకి వెళ్తే వాడి దగ్గర ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుంది అనే దాన్ని కూడా కలిపి పెట్టి ఉన్నాం.
ఓకే. ఓకే.
సో ఇలాగ క్రమంగా మార్పులు వచ్చిన వెంటనే దాన్ని సిలబస్లో కలపడం అనేది మన ఇన్స్టిట్యూట్లో, ఆంధ్రప్రదేశ్లో Technical Board, the Director of Technical Education అండర్లో technical board చెయ్యమని వాళ్ళు కంపల్సరీ చేస్తున్నారు. మనం దాన్ని అడాప్ట్ చేస్తున్నాం. సో కాలానికి తగినట్టు మారడం అనేది సిలబస్లో తప్పకుండా చేస్తున్నాం.